Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నా? నేనైతే బాగున్నానండి. రోజు ఊళ్ళో వినాయకుడిని పెట్టారు కదండి, ఎక్కడికక్కడ భోజనాల కార్యక్రమాలు ఉన్నాయండి. పొద్దున పూట కర్రీ చేయట్లేదండి. ఏంటంటే మన ఊళ్ళో కాబట్టి అన్ని చోట్లకి వెళ్తా ఉన్నాం. ఈరోజు కూరకి ఏమి లేక ఏం చేశానంటే రెండు దోసకాయలు కనిపించినండి ఇంట్లో. ఆ దోసకాయ చట్నీ చేద్దాం అనుకుంటా రెండు దోసకాయలు చక్కగా శుభ్రంగా గీరుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. వాటికి కావాల్సిన పచ్చిమిరపకాయలు చక్కగా చిన్న మంట పెట్టుకొని కొద్ది ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకున్నానండి. ఇదిగోండి దానికి కావాల్సినంత చింతపండు, గల్లుప్పు, పసుపు, ఇదిగోండి వెల్లిపాయలు, జీలకర్ర. చక్కగా ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేగినాయి కాబట్టి వీటిని ఏం చేద్దాం, ఇందులో వేసేసుకుందాం, జార్లు వేసుకుందాం. పెందరాడు కొంచెం చెరగకుండా అయితే చక్కగా రోడ్డు చట్నీ చేద్దాం అనుకున్నానండి. కాబట్టి చీకటి పడిపోయింది, చీకట్లో వీడియో రాదని చెప్పి మళ్ళీ అది మా రోలు కరిగిందని పక్కన పెట్టేసానండి. పక్కన పెట్టేసి మిక్సీ పెట్టేస్తున్నానండి. ఇదిగోండి ఈ విధంగా వేసుకున్నాను కదా, ఇందులో చక్కగా గల్లుప్పు వేద్దాం ఫస్ట్, తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి, తర్వాత వెల్లిపాయలు, తర్వాత జీలకర్ర. ఇప్పుడు చింతపండు కొంచెం నానబెట్టి, నేను చెప్పే కదండి ఫ్రిడ్జ్లో పెడితే చెక్కలాగా అయిపోయిందని, ఇది వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఇందులో మన గింజలు ఉంటాయి చూసారు, గుజ్జు నలగదండి. ఈ గింజల వరకు వేసుకుంటే అందులో చక్కగా ఇది గ్రేవీ గ్రేవీగా చింతపండు చక్క ముక్కలు నలిగిపోతాయండి. ఈ విధంగా దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇది కూడా చక్కగా చింతపండు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లిపాయ, పసుపు, ఉప్పు కలిపేసి ఈ విధంగా చక్కగా మెత్తగా పట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం ఈ దోసకాయ ముక్కలో వేసేసుకుని చక్కగా కలిపేసుకుందాం. కొంచెం నాలుగు వేరుశనగ గింజలు వేసుకుంటే బాగుంటుంది, కానీ రేపు పొద్దున్న నిల్వ ఉంటే బాగోదని చెప్పి వేయలేదండి. కానీ రోట్లో నూరుకుంటే తొక్కలు తొక్కలు మిరపకాయ తొక్కలు ఉంటాయి, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చింతపండు కూడా ఎరుపు కాబట్టి మనకు పచ్చడి తెల్లగా అనిపిస్తుందండి. కొత్తిమీర లాంటి ఉండి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇది కూడా చక్కగా ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. దీన్ని ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా తాలింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి ఉన్నాను. ఇదిగోండి ఎండుమిరకాయలు, కరివేపాకు. అంటే వెల్లిపాయ జీలకర్ర అందులో వేస్తారు కాబట్టి ఇక ఏమి వేయనండి. ఇక ఫస్ట్ ఎండుమిరపకాయలు వేస్తున్నానండి, తర్వాత కరివేపాకు. ఏది వేసినా సరే కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి కమ్మగా. ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు అట్లా అన్నీ వేసుకుంటే బాగుంటుంది. కానీ నేను డైలీ యూస్కి అయితే వేయనండి, ఎప్పుడో వేస్తా కానీ రోజు రెగ్యులర్గా అయితే వేయనండి. ఇదిగోండి చక్కగా తాలింపు వేగింది కదండి, చక్కగా చట్నీ ఇందులో వేసేస్తున్నాను. చక్కగా రోడ్డు చట్నీ చేసుకుని ఇంకా కమ్మగా ఉండేదండి. కాకపోతే టైం లేదు, పొద్దుగుకింది, పొద్దుగుకితే వీడియో రాదన్న ఆలోచనతో చేయలేదండి. చూసారండి ఎంత బాగుందో చట్నీ. నేనైతే ఈ విధంగా చక్కగా చేసుకుంటానండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.